ప్రభునామంలో పరిశుద్ధులైనటువంటి మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ స్తోత్రాలు. మీ మహాకృపను బట్టి మా యెడల మీరు జరిగిస్తున్నటువంటి మీ కార్యమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను తండ్రి. మీరు మాకు అందించినటువంటి మీ గ్రంథాన్ని బట్టి స్తోత్రం. మీరు అనుగ్రహించినటువంటి మీ గ్రంథపు సందేశాన్ని బట్టి తండ్రి, మిమ్మల్ని ఎరిగేలాగా మాకు అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రం. ఈ మాటల చేత మమ్మల్ని ఆదరిస్తున్నారు తండ్రి. మా విశ్వాసానికి మీరు ప్రోత్సహిస్తూ, బలపరుస్తూ, మీ మాటల చేత తండ్రి అన్ని విధాలుగా మాకు క్షేమాభివృద్ధి కలిగిస్తున్నందుకు మీ స్తోత్రం.